Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. మీరందరూ సంక్రాంతి పండుగ చక్కగా చేసుకున్నారు కదా, పిండి వంటలు కూడా చేసుకుని ఎంజాయ్ చేశారు కదా. మరి ఇలాగే ఓ కుటుంబం చక్కగా పిండి వంటలు చేసుకుంది, పండుగ చేసుకుంది. కానీ వారి పిండి వంటలు చేసింది ఎక్కడో తెలుసా? ఆ ఇంటికి దీపం, ఆ ఇంటి ఇల్లాలుని చంపి ఆమెను పూడ్చిపెట్టి ఆ బొంద మీద కట్టెల పొయ్యి పెట్టి దాని మీద పిండి వంటలు చేసుకుని తిన్నారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లాలో జరిగింది. ప్రస్తుతం నాతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ Narasimha Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ ఘటనకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, అసలు వినడానికి ఎంతో జుగుప్సగా, ఆవేదనగా, బాధగా అనిపిస్తోంది. ఎంత శాడిజం ఉంటే ఇలాంటి పనులు చేస్తారు. అసలు మనుషులు చేయదగిన పనేనా సార్? ఏకంగా భర్త, అత్త, మామ, ఆడపడుచు, ఆడపడుచు భర్త, ఒక ఆడ మనిషిని చంపి ఇంతమంది కలిసి ఏమైపోతుంది సార్ మానవత్వం? ఇలాగైనా మనుషులు బిహేవ్ చేసేది?
ఈ రాక్షసత్వం పెచ్చరెళ్ళిపోయినప్పుడు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయమ్మా. ఫ్యామిలీలో ఒక స్త్రీని ఆ ఫ్యామిలీలో మిగతా సభ్యులంతా కలిసి ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి తల్లి మహబూబాబాద్లో, ఆ అమ్మాయి 35 ఏళ్ళ ఆవిడ, ఇద్దరు మగపిల్లలు, నాగమణి అమ్మాయి పేరు.
నాగమణి సార్.
మరి భర్త, అత్త, మామ, ఆడపడుచు ఆడపడుచు భర్త కలిసి అందరూ కలిసి ఏకంగా ఆవిడని చంపడమే కాకుండా తన్ని కాల్చివేస్తూ బొందబెట్టి దానిపైనే వాళ్ళు ఫర్నేస్ కింద పొయ్యి కింద మార్చి దాన్ని వంట చేసుకున్నారు అంటే, వంట చేసుకుని పిండి వంట చేసి తిన్నారు అంటే రాక్షసత్వం ఎంత ప్రబలిపోయిందో మనకు అర్థమవుతుందమ్మా. అయితే ఇంత వయసు ఆ అమ్మాయి ఆల్రెడీ సంసారంలో ఉంది, ఇద్దరు మగపిల్లలు కూడా ఉన్నారు. అయినా కూడా ఆ అమ్మాయిని అంత తీవ్రంగా చంపేసేసి ఆ రకంగా తీవ్రంగా చేయడం అన్నది బలమైన కారణం ఏమైనా కూడా మనకు అర్థమే కావటం లేదు. పైగా ఆ హస్బెండ్ తరపున ఉన్నటువంటి ఫ్యామిలీ మొత్తం ఏకమైపోయింది. ఏకమైపోయినా కూడా ఇంత దారుణంగా చంపడం అన్నది మరి ఎందుకు ఇట్లాగా జరుగుతుందని చెప్పుకున్నారంటే అది అసుర లక్షణాలు ఇప్పుడు కాదు ఎప్పుడో మొదలై ఉంటాయి వాళ్ళల్లో. వాళ్ళందరూ ఎప్పటి నుంచో హింస మొదలుపెట్టుంటారు. ఈ అమ్మాయిని ఎలాగైనా రూపుమాపాలి, కొంచెం కూడా రూపురేఖలు ఉండకూడదు, ఈ అమ్మాయిని మామూలుగా ఉంచకూడదు అని కలిపి తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు. అది రాక్షసత్వం తప్ప మనిషి. రాక్షసుడు అంటే ఏంటంటే ఎదుటివాడిని ఎంత బాధ పెడితే వీడంత ఆనందపడతాడు, ఎదుటివాళ్ళు ఎంత బాధపడితే వీళ్ళు అంత ఆనందపడతారనమాట. ఎంత బాధ పెడతాడు ఏ మనిషి నన్ను చంపేయచ్చు, కానీ చంపడమే కాకుండా ఆ రకంగా ట్రీట్ చేయడం అన్నది చనిపోయిన బాడీని కూడా, అంటే వాళ్ళ ఎంత మేర రాక్షసత్వం పెరిగిపోయిందో మనం గమనించవచ్చు. ఇటువంటివి మనం తీవ్రంగా పరిగణించి కుటుంబ వ్యవస్థలో ఇటువంటి చొరపడకుండా చూడాలి అంటే మొదటి నుంచి కూడా ఆ పక్క బంధువులు ఈ పక్క బంధువులు కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎక్కడైనా ఎటువంటి తీవ్రమైన చర్యలు జరుగుతున్నాయా, లేకపోతే రాక్షసత్వం ఎక్కడ బయటపడుతుందా? ఇది ఒక్కసారి జరిగిన విషయం అయితే కాదు. అంతకుముందు కొట్టడాలు తిట్టడాలు ఏవి జరిగి ఉంటాయి. వాటన్నిటిని ఎప్పుడైతే మనం నెగ్లెక్ట్ చేస్తూ పోతామో చివరికి ఇలాంటి స్థితికి రావడం జరుగుతూ ఉంటుంది. పైగా ఆ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రుల పేర్లు కానీ వాళ్ళ ఊర్లు కానీ అవేం వార్తల్లో ఏం రాలా. అంటే ఈ అమ్మాయికి ఏమన్నా ఎవరు సపోర్ట్ లేరా? లేకపోతే
ఉంటారు సార్, ఉంటారు, ఇలాంటివి సపోర్ట్ చేస్తారు. కానీ మళ్ళీ ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఎందుకు లేని కుటుంబాన్ని సంసారాన్ని కాపాడుకొని మళ్ళీ సర్ది చెప్పి వెనక్కి పంపించే తల్లిదండ్రులు ఎక్కువ ఈ రోజుల్లో మన సొసైటీలో.
అవును, అది కూడా వాస్తవమే. కానీ ఒక్కొక్కసారి ఏం చేయాలంటే అమ్మ, ఇటువంటివన్నీ కూడా కౌన్సిలింగ్ లాగా తీసుకొని ప్రతి ఊళ్ళోనూ కూడా ఒక కౌన్సిలింగ్ సెంటర్ పెట్టాలి. నా ఉద్దేశం ప్రకారంగా గవర్నమెంట్ కానీ లేకపోతే వాలంటరీ ఆర్గనైజేషన్స్ కానీ ఫ్రీక్వెంట్గా వెళ్ళి అక్కడ ఇటువంటి ఏమైనా ఉన్నట్లయితే చెప్పుకోలేని విషయాలు కానీ లేకపోతే అబ్జర్వ్ చేసి, ఈ మధ్య చూసారా పేపర్లో కూడా ఎవరు సూసైడ్ చేసుకుంటే ఆ వార్తతో పాటు కింద సూసైడ్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నారు, కౌన్సిలింగ్ నెంబర్ ఇస్తున్నారు.
<laughs>
ఎందుకంటే ఆ నెంబర్ కనుక ఫోన్ చేసినట్లయితే సూసైడ్ చేసుకునే ముందు ఎవరన్నా అలాగ ఫోన్ చేస్తే వాళ్ళు దాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే ప్రతి ఊళ్ళోనూ కూడా ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎవరిని కాంటాక్ట్ చేయాలన్న విషయం ఆ లేడీ కనుక మనం తెలిసినట్లయితే, అది మొబైల్లోనే అలాంటి యాప్ లాంటివి ఏమైనా పెట్టినట్లయితే ఏమన్నా ఇలాంటి తగ్గుతాయేమో తప్ప, ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళు ముందుకు రావాలమ్మా. వాళ్ళు
అసలు ఒక మనిషిని చంపడమే రాక్షస లక్షణం. అంటే పోలీసులకు దొరకకుండా, సమాజానికి దొరకకుండా పాతి పెట్టేశారు. పాతి పెట్టేసి దాని మీద పొయ్యి పెట్టి దాని మీద పిండి వంటలు చేసుకొని చక్కటి కమ్మటి వంటలు చేసుకొని తినేస్తుంటే, అసలు అక్కడ వంటలు చేస్తుంటే కింద ఒక బాడీ ఉంది, మనతో కలిసి 10-15 ఏళ్ళు ఉన్న మనిషి, ఇది కరెక్టేనా అని ఒక ఆత్మ విమర్శ అనేది ఉండదా సార్ అసలు ఈ మనుషులకి?
అది మనిషి అయితే కదమ్మా, అంతే కదా, అది మనుషులు అయితే వాళ్ళు రాక్షసు.
అదే ఉంటే ఎందుకు చంపుతారు? ఆ ఇద్దరు మగపిల్లలు ఏడుస్తున్న తీరు చూస్తే గుండెలు పగిలిపోతున్నాయి. అసలు రేపు వాళ్ళకి దిక్కెవరు? వాళ్ళు ఎలా పెరగాలి ఆ పిల్లలు? తమ తల్లిని ఇంత దారుణంగా చంపిన వాళ్ళని వీళ్ళు మనుషుల్లా చూడగలరా? రేపు ఆ పిల్లలు ఎలా పెరుగుతారు? వాళ్ళు ఎలా, వాళ్ళని తీర్చిదిద్దే వాళ్ళెవరు? వాళ్ళ చదువులేంటి? పోనీ ఆ ఆడ మనిషి ఇష్టం లేకపోతే వదిలేయండి, అంతేగాని ఇంతమంది ఏకమయ్యి ఒక ఆడ మనిషిని ఎలా చంపుంటారు? ఒక్కసారి గుర్తు చేసుకుంటుంటేనే
ఇక్కడ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండే కాకుండానమ్మా, భార్య భర్తే కాకుండా వాళ్ళకి సంబంధించిన తల్లిదండ్రులు కాకుండా ఇంకా మిగతా వాళ్ళు కూడా ఎంటర్ అయినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
అంతే.
ఆడపడుచు ఆడపడుచు మొగుడు ఇల్లు కూడా రావడం జరిగింది. అంటే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని ఒకప్పుడు అనుకునేవాళ్ళం. ఫ్యామిలీ అంటే మనమే కాదు, మన ఆడపడుచులు వీళ్ళంతా కలిసి కూడా అని చెప్పేసి. ఈ రోజు పరిస్థితులు అలా లేవన్నమాట. వాళ్ళు కూడా వచ్చి క్రైమ్ రేట్ని పెంచుతున్నారు. కానీ వాళ్ళలో ఉన్న భావాల్ని, అంటే ఏదైతే క్రైమ్ చేద్దాము ఏదన్నా ఇలా చేద్దాం అనుకున్న ఆ భావాల్ని పెంచేలా ఉన్నాయి కానీ తగ్గించేలాగా లేవు. ఒకప్పుడు అట్లా కాదు, ఎవరైనా పొరపాటుగా ఆలోచించినా పొరపాటు పనిచేసినా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వచ్చి తప్పనో లేకపోతే ఇలా చేయకూడదనో అదే జరిగిందిలే అని చెప్పి ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా చెప్పట్లా, ఉన్నదానికి 10 రెట్లు దాన్ని ఎగతోసి ఇంకా దాని తీవ్రతని పెంచుతున్నారు. ఎప్పుడైతే క్రైమ్ చేసేటప్పుడు సపోర్ట్ కూడా దొరికిందో తెలియని ఆవేశంలో నలుగురు కలిసి చేసేస్తారనమాట. ఇది చేయడం బాగున్నది, కానీ ఇలా బొందబెట్టి దానిపైన వంట చేయడం అన్నది అది తీవ్రమైన రాక్షసత్వం. ఏదో క్షణిక కోపంలో చేశారు లేకపోతే ఏదో చేశారన్న విషయం ఇక్కడ లేదు. కాబట్టి ఇట్లాంటి జరగడానికి సమాజం చాలా ముందుకు రావాలమ్మా. కుటుంబాన్ని ఒక్కదానికే పరిమితం చేస్తే సమస్యని సాల్వ్ కాదు ఇది.
ఆడదానికి ఆడదే శత్రువు అంటారు. నేను ఈ మాట చెప్పడానికి కూడా ఇష్టపడను నేను, ఎందుకు ఆడవాళ్ళని తగ్గించడం అని. కానీ ఈ ఘటనలో బాధితురాలు ఒక మహిళ, ఇదంతా చేసింది ఎవరు? అత్త.
ఆడపడుచు
అత్త లక్ష్మి, ఆడపడుచు దుర్గా. అంటే ఇందులో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. అసలు ఈ ఆడవాళ్ళకు కూడా మేము ఆడవాళ్ళమే, మేము కాపురాలు చేసాం, మాకు పిల్లలు ఉన్నారనే ఒక ధ్యాసే లేదు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఇక అంతా అయిపోయింది, ఎవరు మనల్ని గుర్తించరు అనుకున్నారు. కానీ ఆమె కొద్ది రోజులుగా కనిపించకపోయేసరికి చుట్టుపక్కల వాళ్ళకి డౌట్ వచ్చి పోలీసులకి సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చేసి అసలు ఏం జరిగిందని మొత్తం వీళ్ళని పట్టుకొని ఇంట్రాగేట్ చేసేసరికి మ్యాటర్ అంతా బయటకు వచ్చింది. అసలు ఆ పొయ్యి రాళ్ళు తీసేసి అక్కడ బొంద తవ్వుతుంటే అనిపించింది అసలు ఎంత బాధ. ఒక్కసారి ఒక మనిషిని అంత్యక్రియలు అనేవి ఎంత సంస్కారవంతంగా చేస్తాము. ఒక వ్యక్తికి మనం సాగనంపడం అనే దాన్ని కూడా ఒక పెళ్లిలాగా, ఈ స్వతంత్ర దేశంలో పెళ్లి కూడా చావు లాంటిదే బ్రదర్ అని చెప్పి, చావు కూడా పెళ్లి లాంటిదే అనే ఒక మంచి సాహిత్యాన్ని కూడా మనం విన్నాం.
చావు కూడా పెళ్లి లాంటిది.
అంటే వెళ్ళిపోయిన వ్యక్తికి అంత బాగా వీళ్ళు అలాంటివి కూడా దక్కకుండా ఆ మనిషిని చేసి ఎంత రాక్షస ప్రవృత్తి. ఇలాంటి మనుషుల నుంచి అసలు సమాజాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా, ఆ పిల్లలకి, ఆమె పిల్లలకు కూడా వీళ్ళ నుంచి థ్రెట్ ఉంటుంది ఖచ్చితంగా.
అంటే ఇక్కడ ఇంకో విషయం అమ్మా, ఆ అమ్మాయి కనబట్టలేదన్న విషయం వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? ఊళ్ళో వాళ్ళే కదా, వాళ్ళు అక్కడ ఫ్యామిలీని నిలదీసి అడగొచ్చు కదా.
అలా జరిగిన తర్వాతే వాళ్ళు పోలీసుల వరకు వెళ్లాల్సి వచ్చింది. వీళ్ళు చెప్పారు కదా మీకెందుకు అట్టెళ్ళింది ఇటెళ్ళింది అని, ఇంకా ఆవిడ మీదే నాలుగు నిందలు.
అట్లాగే అంటే ఏంటనమాట, పక్క ఇంటి వాళ్ళకి ఈ వాళ్ళకి ఏం జరిగిందన్న విషయం కూడా తెలియట్లేదు. ఆ మనిషి అదృశ్యం అయిపోయేంత వరకు కూడా మనం యాక్షన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. లేదు అది కొంచెం ప్రాబ్లంగా ఉన్నప్పుడే అనిపిస్తున్నప్పుడే పక్కింటి వాళ్ళకి వీళ్ళకి కూడా వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా సహకరించి, నేను చెప్పిన కౌన్సిలింగ్ లాంటిది అది ఇప్పించి వాళ్ళని వీళ్ళని బెదిరించి ఏదో రకంగా వాళ్ళు కొంచెం చేస్తే కొంత నిలబడేదేమో. మరి ఇంకో మూడో వ్యక్తి ప్రమేయం అక్కడ లేకపోయేటప్పటికీ ఎవరైతే క్రిమినల్ మైండ్తో ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ముందుకెళ్ళిపోయి మనిషిని ఆ రకంగా చేయడం జరిగింది.
నిజమే సార్, మన చుట్టూ ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. మనుషులుగా మనం స్పందించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. మన చుట్టుపక్కల ఎవరికైనా ఇబ్బంది తలెత్తినా, లేదంటే ఓ వ్యక్తి గత కొన్ని రోజులుగా కనిపించట్లేదు అన్నా గానీ సగటు వ్యక్తులుగా, బాధ్యత గల పౌరులుగా మనమందరం స్పందించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఒక మహిళ కావచ్చు, ఒక పిల్ల కావచ్చు, ఓ పిల్లాడు కావచ్చు, ఇబ్బందులు పడుతున్నారు అన్నప్పుడు మనకెందుకు లేని మనం పక్కకు వెళ్ళిపోకుండా మనవంతు బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. Thank you so much Narasimha Rao గారు.
Thanks.